హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఇప్పుడు ఈ రోజైతే నాకు చాలా లేట్ అయిందండి. నేను అనుకున్నా అయిపోతాయి అయిపోవో టిఫిన్స్ అన్నీ అనుకున్నాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నా, నైట్ అయితే ఇంకా వేరే దగ్గర బియ్యం తీసుకొని రావడానికి అయితే బయలుదేరాను. అలాగే ఏంటంటే నాకు ఇక్కడ పేపర్ ప్లేట్స్, వాటితో పాటు నాకు కవర్స్ కూడా అయిపోయినాయి. ఇంకా ఒకేసారి అన్నీ తీసుకున్నాను అనమాట. హ్యాండిల్ కవర్స్, ఇంకా మనకి చట్నీకి వేసుకుంటాం కదా అలా చట్నీ కవర్స్, ఇంకోటి సిల్వర్ కలర్లో ఉంటాయి కదండి, ఐడియా ఉందా, పార్సల్ చేస్తే ఆ కవర్స్, ఇవన్నీ తీసుకొని అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసాను. చూసారా, ఇట్లా ఏంటంటే మనం ఒక పని మొదలుపెట్టి చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకేం తెలీదు తెలీదు అని ఏం లేదు, వన్ బై వన్ తెలుస్తుంది అనమాట. ఇది ఇక్కడ దొరుకుతాయి, లేదు ఈ పని ఇట్లా ఈ టైం చేసుకోవాలి, ఈ పని ఇట్లా చేసుకుంటే మనకి టైం కుదురుతుంది అనేది అర్థమవుతుంది అనమాట. మా వారు ఇంతలోపల ఏం చెప్పారంటే కారు వాష్ బయట ఇచ్చొస్తా అన్నారు. బయట ఇచ్చొస్తా అంటే మా వారు మైండ్ సెట్ ఏంటంటే ఫైవ్ హండ్రెడే కదా అయితే ఏమనలే అని అనుకుంటారు. నా మైండ్ సెట్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ అయినా ఎందుకు, ఒక హాఫ్ అన్ అవర్ మనం క్లీన్ చేసుకుంటే అయిపోతుంది కదా, మళ్ళీ అదే పైసలు సేవ్ అవుతుంది కదా అనేది నేను ఆలోచిస్తాను. ఈవినింగ్ వరకు అయితే మంచిగానే ఉండదు, వెదర్ అయితే చాలా బాగుంది అనుకున్నా. కాకపోతే సడన్గా వడగళ్ళు వర్షం వచ్చేసింది, అక్కడక్కడ పడ్డది అనుకుంటా. కానీ అవి ఎంత సౌండ్గా ఎంత ఫోర్స్గా వచ్చిందో వడగళ్ళు, మా పిల్లలైతే మస్తు ఆడుకున్నారు. ఇంకోటి ఏంటంటే మనం ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకున్నప్పుడైతే ఎక్కువ ఆలోచిస్తూనే ఉంటాం, ఏదో ఒకటి ఇది చేద్దామా ఇది చేద్దామా ఇది చేద్దామా అని. వంద ఆలోచనల కంటే ఒక ఆచరణే చాలా నేర్పిస్తుందండి. ఒకవేళ ఫెయిల్ అయినామనుకోండి ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి అనేది కూడా అర్థమవుతుంది. లేదు ఈ వేలో ఇట్లా వెళ్ళాలి, ఈ వేలో ఇట్లా వెళ్ళకూడదు అనేది కూడా అర్థమవుతుంది అనమాట. ఏదైనా మొదలు పెట్టేటప్పుడు మరీ ఎక్కువ ఖర్చు ఎక్కువ పెట్టుబడి కాకుండా తక్కువలో స్టార్ట్ చేసామనుకోండి, ఒకవేళ ఫెయిల్ అయినా సరే ఎక్కువ మనకి బరువు భారం అనిపించదు అనమాట. మనకు సపోర్ట్ చేసే మనుషులు ఉన్నారు లేదా మనము చేయగలము అనుకుంటేనే ఎక్కువ పెట్టుబడి పెట్టి చేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఇలా టిఫిన్స్ ఇంట్లో ప్రిపేర్ చేసి బయట సేల్ చేసుకోవాలి అనుకోండి, మనం ఆపేయాలి అనుకున్న రోజు మనకి రెంట్ కట్టాలి అని ఉండదు. ఇంకోటి ఏంటంటే మనం ఒకరిని అడిగే పని ఉండదు అనమాట. ఇంకోటి మనం ఒక్కరిం చేస్తున్నాం చేయగలమా లేదా అంటే మనకి అవసరమైనప్పుడు రెస్ట్ తీసుకోవచ్చు. ఒకవేళ మనం షాప్ పెట్టుకున్నాం అనుకోండి, షాప్ పెడితే ఏంటంటే మనం ఒక్కళ్ళమే చేసుకోవడం అవ్వదు కాబట్టి సపోర్ట్కి మనుషులు ఒకరినా ఇద్దరినా మనుషులు పెట్టుకుంటాం అనమాట. మనుషులు పెట్టుకుంటే ఏమవుతుందంటే మన మీదే భారం మొత్తం పడదు కాబట్టి అది కంటిన్యూగా కూడా చేసుకోవచ్చు. షాప్ అనేది ఆపినామంటే మనకి రెంట్ అనేది మన చేతి నుంచి పెట్టాల్సి వస్తుంది. అట్లా కాకుండా ఇలా అయినా స్టార్ట్ చేసి కంటిన్యూ చేయగలము. ఏదైనా భయపడితే ఏది అవ్వదండి, ఏదో ఒకటి స్టార్ట్ చేసి చేస్తేనే కంటిన్యూ అవుతుంది అన్నమాట. నేను ఈరోజు బోండాకి ఏం ప్రయోగం చేశాను అంటే, నేను హాఫ్ అయితే మైదా వాడాను, హాఫ్ అయితే గోధుమ పిండి వేసి బోండా చేస్తున్నా.
నేను అనుకున్నా పాస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా. ఫెయిల్ అయ్యడము అంటే బోండా రాదని కాదు, కానీ ఎక్కువ ఆయిల్ అనేది పీల్చిందంటే, ఎక్కువ ఆయిల్ పట్టేసింది అనుకో, ఏమని ఫెయిల్ అనే నా ఉద్దేశం, నా మైండ్ ప్రకారం. నేను ఎక్కువ ఆయిల్ పీల్చినా సరే ఇంకా రేపటి నుంచి ఓన్లీ మైదానే వేద్దాం అనుకున్నా. లేదు బాగా వస్తే కంటిన్యూ, హాఫ్ అయితే మైదా హాఫ్ అయితే గోధుమ పిండితోనే బోండా చేసేద్దాం అనేది అనుకున్నా. కాకపోతే నార్మల్ బోండా కంటే కూడా బాగుందండి. హాఫ్ అటు హాఫ్ ఇటు వేస్తే నార్మల్ బోండా కంటే తిన్న వాళ్ళు కూడా బాగుందన్నారు. ఇంకైతే నేను హాఫ్ మరీ మొత్తం మైదా కాకుండా హాఫ్ అటు హాఫ్ ఇటు అయితే చేసి కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. అయితే మా పిల్లలు కూడా తింటున్నారు కదా, ఎవరైనా సరే ఓకే కదా, అందుకని ఎవరి హెల్త్ అయినా హెల్తే. మా ఆయన నుండి బోండా ఆపేసే చెయ్యకు అని అంటారు. ఒక్కొక్కరైతే బోండా అడిగే వాళ్ళు కూడా ఉంటారు కదండి. ఎవరి మై ఎవరి ఉద్దేశం వాళ్ళది, ఎవరైతే తినాలి అనుకుంటే అది తింటారు. మనం చెప్పినట్టే ఒక ఎదుటి వాళ్ళు తినరు కదా, మన పిల్లలే తినరు, ఇంక ఎదుటి వాళ్ళు ఎవరో ఎందుకు తింటారు చెప్పండి. అట్లా అనమాట. ఎంతైనా బోండా అయినా చట్నీ ఇడ్లీ అయినా ఏది దోశ ఏదున్నా సరే మనం రోజు అవే తింటాలనుకో తినలేరు కదా ఇంట్లో వాళ్ళు. అందుకని వీళ్ళ కోసం శనగప శనగపప్పు నానబెట్టేసానండి లేయంగానే. ఈరోజు అయితే ఐదున్నరకు లేచిన, అందుకే పనులన్నీ చాలా లేట్గా అయినాయి. ఇంకా ఇడ్లీ అయితే నార్మల్గా బండి మీద ఆరు ఇస్తారండి, ఇంకా చిన్న సైజు ఉంటుంది. అయితే నేనేం చేస్తా, మామూలుగా మనం ఇంట్లో ఎలా ఇడ్లీ పెడతాం అలా ఇడ్లీ పెట్టేస్తాను. ఇవైతే కొంచెం పెద్ద సైజు ఉంటాయి. నేను ప్లేట్కి నాలుగు ఇస్తాను అనమాట. అదే బోండా అయితే వాళ్ళైనా సరే ప్లేట్కి ఆరు ఇస్తారు, నేను కూడా ప్లేట్కి ఆరు బోండా ఇస్తాను. ఊతప్పం అయితే రెండు, దోశ అయినా సరే రెండు. అయితే ఇంత మొన్న మొన్నటి వరకు అయితే ట్వంటీ రూపీసే ఉండేది, ఈ మధ్య ట్వంటీ ఫైవ్ చేసినారు. నేను కాదు వేరే అన్నోళ్ళు చేసినారు, దాంతోపాటు నేను కూడా. మళ్ళీ ఒక్కొక్కరు ఏమంటారు నేనే చేసినా అని అయితే అనుకుంటున్నారు, మామూలు వీడియోలో చెప్తున్నా కదా ఆ ఉద్దేశానికి, నా నేనని కాదు వాళ్ళు అట్లా చేసినారు. ఇంకోటి నేను ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నా, ఇంట్లో పనులు ఇంకా టిఫిన్స్ అంటే ఒక్కలం కూడా చేసుకోవచ్చు. ఒక్కొక్కరు మేము ఆలోచిస్తాం మాకు ఎవరు సపోర్ట్ లేదు, నేను ఓన్లీ ఇంట్లో పనులే చూపించిన అనుకోండి, ఓన్లీ టిఫిన్సే చూపించిన అనుకోండి అర్థం అవ్వడం కష్టం కదా. అట్లా కాకుండా ఇంట్లో పనులు మేనేజ్ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ చేయగలం. ఒకవేళ మేము చేయలేకపోతున్నాం, ఒక వారంలో రెండు రోజులు రెస్ట్ తీసుకోండి, మిగతా రోజులు చేసినా కూడా మనకి ఎంతో కొంత అయితే మిగులుతుంది కదా. లేదు చేసుకోగలము అనుకున్నప్పుడు కంటిన్యూ చేసుకున్నా పర్వాలేదు. ఒకవేళ ఇంత అంత అని ఎక్స్పెక్ట్ చేయకుండా స్టార్ట్ చేసి చేసుకుంటా ఉన్నాం అనుకోండి, అసలు లాస్ అయితే రాదండి, నిజం చెప్తున్నా, మనీనే వస్తుంది. ఎందుకంటే మరి కొందరు ఏం ఎట్లా తెలుసా, చాలా పెట్టుబడి పెట్టి పెద్ద షాప్ తీసుకొని ఎక్కువ ఫర్నిచర్ ఇవన్నీ పెట్టిన వాళ్ళే లాస్ అయితే ఏమీ చేయలేము. అలాంటిది మనం ఎంత పెడుతున్నాము, నాలుగు వందలు ఐదు వందలు పెడుతున్నాం అంతేనా. కాబట్టి ఎవరైనా స్టార్ట్ చేసి మొదలుపెట్టి చేసేసుకో చేయొచ్చు. కంటిన్యూ చేసినా పర్వా ఒకవేళ చేయలేకపోయినా సరే ఒక థర్టీ డేస్ అయితే కంటిన్యూ పెట్టండి, జరిగేది జరగంది తెలుస్తుంది. నాలుగు రోజులకైతే తెలియదు. ఒక రోజు రెండు రోజులు చూసారనుకోండి అక్కడ టిఫిన్స్ దొరుకుతుందని, మళ్ళీ నాలుగో రోజు ఐదో రోజు ఒక వారం తర్వాత అయినా అక్కడ వెయిట్ చేసే వచ్చి అడుగుతారనమాట. లేదు మనం రెండు రోజులు పెట్టి రెండు రోజులు ఆపేస్తే ఎవరు మళ్ళీ రారనమాట. ఇక్కడైతే ఇక చట్నీ వెళ్ళే ముందే చట్నీ చేస్తా అండి, లేదంటే మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది. ఈరోజైతే లేట్ అయింది కదా, అక్కడ నేను లేటుగా ఎవరికైనా పెట్టడానికంటే మళ్ళీ ఆ రోజు తింటారు. ఆ ప్లేట్లో ఎలాగో చట్నీ పెట్టేశాను, ఫుడ్ పెట్టేశాను కాబట్టి ఆ రోజుటికి మనీ వస్తుంది. అది కాదు విషయము, మనకి టేస్ట్ బాగుంటే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అదే వాళ్ళు వస్తారు కదా, అదే కస్టమర్స్ మనకి రిపీటెడ్గా వస్తారు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చట్నీ బాగుండి టిఫిన్ బాగుంటే మనకి ఎటు పోదండి మన పైసలు. కానీ మనకి మంచిగా అంటే అక్కడ మంచి ఫుడ్ దొరుకుతుంది అనేసి వస్తారు. అట్లని తక్కువ మనీ అని ఒక్కొక్క ఎవరి ఇష్టం వాళ్ళది. కొందరు టేస్ట్ బాగుందని చెప్పి రిపీటెడ్గా వస్తారు, కొందరు తక్కువ మనీ కదా అని చెప్పేసి ఎవరి మైండ్ సెట్ని బట్టి మనం అదంతా గెస్ చేయలేము. ఇక్కడైతే ఈరోజు చాలా లేట్ అయిందండి, వెళ్ళేసరికి చాలా టైం అయిపోయింది. అందుకని లేయడమే లేట్ కదా, ఇంకా అన్నీ లేట్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు టైం చూపిస్తా. మొన్న మొన్నటి వరకు ఏం చెప్పినా టెన్ కల్లా అయిపోయింది టిఫిను, టెన్ థర్టీ కల్లా ఇంటికి వచ్చేసాను అని చెప్పాను కదా. ఈరోజు అక్కడనే టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా చూపిస్తా, టిఫిన్స్ అయితే ఉన్నాయండి, అబద్ధం చెప్పట్లేదు. ఒకవేళ నేను ఈరోజు ఇట్లా చెప్పినా అనుకోండి, మీరు మొదలుపెట్టి చేసినా కూడా ఇట్లే ఉండాలి కదా, అట్లా కాకుండా ఎట్లుంటే అట్లా చెప్పడానికైతే నేను ట్రై చేస్తున్నాను. ఇక్కడైతే చూసారా, ఇంకా మనీ అయితే అది వచ్చేసింది. ఇంకా పేపర్ ప్లేట్స్ ఇవి అయితే ఇక్కడ పెట్టేశాను సైడ్కి. అయితే ఇంకా అందరూ మనీ ఏ ఉండదు కదండి, క్యాష్ గూగుల్ పే కూడా ఇట్లా చేసేస్తారనమాట. ఇక్కడైతే టైము ఇంటికి వచ్చేసరికి పదకొండు బావు అయిపోయింది. ఇంకా రాగానే మా వారికి అయితే గ్రీన్ టీ పెట్టిచ్చేసాను. ఇంకా పెద్దోడు చిన్నోడు ఇద్దరు ఆడుకుంటున్నారు. ఇట్లుంటుంది అనమాట మా ఇంట్లో వర్క్ పని. ఇంకా నేనేం చేస్తా అంటే వాటరు వాటర్ ప్యూరిఫైలో వాటర్ వస్తాయి కదా, అవి నేనేం చేస్తాను, వాటర్ can మొత్తం నిండే వరకు నాకు మూడు లేదా నాలుగు బకెట్లు వాటర్ వచ్చేస్తుంది. అవి మొత్తం వేస్ట్గా సింక్లో పోవడం ఎందుకు అని చెప్పేసి అవి నేను బట్టలు ఉతకడానికి అయితే యూజ్ చేస్తాను. ఈ టిప్ ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వచ్చు. ఈరోజు నా మనీ ఎంతంటే నేను five hundred to seven hundred eight hundred అట్లా ఉంటుందండి. నిన్న రాత్రి అంటే ఖర్చు ఎక్కువైంది కదా, మళ్ళీ అవి కొన్నాను, పేపర్ ప్లేట్స్ కవర్స్ ఇవన్నీ కొన్నా కాబట్టి ఈరోజు ఇన్కమ్ తక్కువే అని చెప్పచ్చు. ఇక్కడైతే బట్టలన్నీ మడతేసి రెస్ట్ తీసుకుంటా. Thank you for watching.